ప్రస్తుతం భారతదేశంలో బర్నింగ్ ఇష్యూ ఏదైనా ఉందంటే దేశీయ విమాన ప్రయాణాలు. భారతదేశ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ విమానశాఖ మంత్రి గారి పైకే నెట్టేస్తున్నారు. విమానశాఖ మంత్రికి ఎంత సంబంధం ఉందో భారతదేశ ప్రభుత్వానికి కూడా, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అందరికీ సంబంధం ఉంది. ఒక చిన్న సమస్యను జటిలమైన సమస్యగా చేసి భారతదేశ వ్యాప్తంగా విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులకు తీవ్రమైనటువంటి అసౌకర్యాలకు కారణమైంది ప్రభుత్వం. ఇందులో మనం బాధపడాల్సింది, సిగ్గుపడాల్సినది ఏంటంటే ఆ విమాన శాఖకు మంత్రి ఈ తెలుగువాడు కావడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు మంత్రిగా ఉండడం, మన తెలుగువాడు కావడం చాలా సిగ్గుపడాల్సిన అంశం. ఒక తెలుగువాడు విమాన శాఖకు మంత్రి అయి ఉండి ఇంత ఘోరమైనటువంటి తప్పిదానికి కారణమవుతారా అని చెప్పి ఇది ప్రజలందరూ కూడా బాగా గమనించాల్సిన అంశం ఏంటంటే గన, ఈ కారణానికి, ఈ తప్పుకు కారణం ఏంది అంటే ఒక సంస్థకే డెబ్బై శాతం విమానాలు నడిపే అర్హతను కల్పించడం. ఇండిగో సంస్థకు మాత్రమే దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం విమానాలు వాళ్ళే నడుపుతున్నారు, దేశీయ విమానాలు భారతదేశ వ్యాప్తంగా. ఒక ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి అంతా ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే టాటా కంపెనీనో మరొకటో మరొకటో నడుపుతూ ఉన్నాయి. ఈ ప్రైవేటు పరం చేయడం వలన ఎంత అసౌకర్యం ఏర్పడిందో ఒకసారి గమనించండి ప్రజలారా. ప్రభుత్వం విమానాలు నడుపుతూ ఉంటే సమస్య లేదు, లేదా పలు సంస్థలకు ప్రభుత్వం కానీ అప్పజెప్పింటే గన ఇంత ఇబ్బంది లేదు. ప్రభుత్వం నడపకపోవడము, ఒక సంస్థకే డెబ్బై శాతం విమానాలు నడిపే పరిస్థితిని కల్పించడం వలన ఇండిగో సంస్థ ఈరోజు వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. ఎంత అసౌకర్యానికి గురవుతున్నారంటే ఈరోజు పది రోజులు అయింది ఇప్పటికి. హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలన్నా, బొంబాయి పోవాలన్నా, ఇంకో చోటికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కానీ తీవ్రమైనటువంటి అసౌకర్యం. ఈ ఎయిర్పోర్ట్లు ఎట్లున్నాయని చూస్తే టీవీలలో మన ప్రొద్దుటూరు బస్టాండ్ మాదిరి ఉంది. Proddatur bus stand, Mydukur bus stand మేలు. ఎర్రగుంట రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో, లేకుంటే రేణిగుంట రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో ఆ రైల్వే స్టేషన్లను, ఆ బస్ స్టాండ్లను తలపిస్తున్నాయి ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా. మన ఒక మహిళ ఆక్రో ఆవేదన అయితే అసలు అది ఎవరైనా గుండెలు పిండేస్తుంది. వేరే దేశంలో భర్త చనిపోయినాడు, ఆ భర్తను శవపేటికలు పెట్టుకొని ఇండియాకి తీసుకొస్తుంది. ఇండియాకి వచ్చిన తర్వాత మరొక విమానం మారాలా, ఇక్కడి వరకు వచ్చింది. ఇండియాకి వచ్చిన తర్వాత విమానం మారడానికి రెండు రోజులు ఆగిపోతే ఏంది ఆమె పరిస్థితి, ఎంత అన్యాయం. ఇంకా దారుణం ఏంటంటే సోషల్ మీడియాలో చూసినాం, ఒక పెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రావడానికి ఇబ్బంది అయిపోయి ఆన్లైన్లో వివాహం.
ఆన్లైన్లో వివాహం చేసుకున్నారు. ఒక ఊర్లో బంధువులు, తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక ఊర్లో, ముహూర్తం దాటిపోకూడదు రాలేమని చెప్పి ఆన్లైన్లో వివాహాలు, ఆన్లైన్లో వివాహాలు, శవపేటికలలో భర్తల యొక్క మృతదేహాలు, రోజులు తరబడి ఎయిర్పోర్ట్లలోనే పడిగాపులు కాసే విధానం. కొన్ని లక్షల మంది, కొన్ని లక్షల మంది, వేల మంది కాదు, కొన్ని లక్షల మంది. దీనంతటికీ కారణం ఇండిగో సంస్థకు మాత్రమే, ప్రైవేటు సంస్థకు మాత్రమే విమానాలన్నీ దేశీయ విమానాలు నడపడానికి కావాల్సిన స్థితి కల్పించడం. తక్కువ మంది పైలట్లతో, తక్కువ మంది ఆఫీస్ సిబ్బందితో ఎక్కువ విమానాలను, ఎక్కువ ట్రిప్పులను నడపడం వలన ఈ అసౌకర్యం జరుగుతుంది కాబట్టి, ప్రమాదం జరుగుతుంది కాబట్టి మీరు సిబ్బందిని పెంచండి అని చెప్పి భారతదేశ ప్రభుత్వం చెబితే మాకు కుదరదని చెప్పి వాళ్ళు మొండికేసి భీష్మించుకొని కూర్చొని ఈ పని చేసినారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక సంస్థకి అప్పచెప్పడం, ప్రైవేట్ సంస్థకి అప్పచెప్పడం వల్ల ఏమీ పీకలేక, సాధించలేక నోరు మూసుకొని ఉండి భారతదేశ వ్యాప్తంగా ప్రజలకు అసౌకర్యం కలిగించి ప్రపంచ దేశాలలో భారతదేశం యొక్క విమాన శాఖ యొక్క పరువును మర్యాదను తీసి ఆ మూల కూర్చోబెట్టింది. ఛార్జీలు ఎంత పెరిగినాయంటే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోవాలంటే మామూలుగా అయితే ఐదు వేల నుంచి పదివేలు ఉంటుంది. ఎక్కువ రోజుల ముందు మనం బుక్ చేసుకుంటే కనుక ఐదు వేలు, ఆరు వేలకు, ఏడు వేలకు కూడా వస్తుంది. లేదంటే పదివేలు, పన్నెండు వేలు వస్తుంది. ఇప్పుడు లక్ష రూపాయలంట. అన్నిటికీ కారణం నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రభుత్వం నడపకుండా ప్రైవేటు పరం చేయడం వలన, ఆ ప్రైవేటు పరంలో కూడా ఒక సంస్థకే అప్పచెప్పడం వలన ఈ అసౌకర్యము. దీన్ని కట్ చేస్తే, సినిమాలో చెప్తారు కదా కట్ చేస్తే అని, ఈడ కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసే కూడా ఇట్టనే ఉంటుంది, సేమ్ ఇట్టనే ఉంటుంది. ఆడ కట్ చేస్తే ఇట్టనే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే ఈడ కూడా ఢిల్లీకి పోయేదానికి లక్ష రూపాయలు టికెట్ పెట్టినట్టు మెడికల్ సీటుకు కోటి రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కోటి రూపాయలు. ఆడెట్టయితే ఛార్జీలు పెరిగినాయో ఈడ సీటు యొక్క ధరలు అట్టే పెరుగుతాయి. ఆడెట్లయితే భద్రత లేదో ఈడ చదువుకు నాణ్యత ఉండదు. ప్రభుత్వం నడిపితే విద్యకు నాణ్యత ఉంటుంది. ప్రభుత్వం నడిపితే తక్కువ ఫీజులతో పిల్లలు విద్యావంతులవుతారు. ప్రభుత్వం నడిపితే సౌకర్యాలతో కూడిన విద్యార్థుల యొక్క చదువు జాగు సాగుతుంది. నారాయణకిస్తే ఆడ ఇండిగో సంస్థకి ఇచ్చినారు అన్నీ, ఇక్కడ నారాయణ సంస్థకి ఇస్తారు. నారాయణ సంస్థకి ఇస్తే ఏం చేస్తాడు? ఆడ లక్ష రూపాయలు ఢిల్లీ పెట్టినట్టు మెడికల్ సీటు కోటి రూపాయలు పెడతాడు. తక్కువ మంది పైలట్లతో నడిపినట్టు తక్కువ మంది లెక్చరర్లతో తక్కువ మంది సిబ్బందితో వ్యాపారం చేస్తాడు. వ్యాపారం ద్రోహ చింతన. ఇంకా నారాయణ ఉద్దేశం అయితే డబల్ ద్రోహ చింతన. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి చెప్పింది. కరెక్ట్గా ఇప్పుడు దేశ విమాన సౌకర్యాలకు సంబంధించి మెడికల్ కాలేజ్ సంబంధించి లింకు కరెక్ట్గా సరిపోతుంది. వీడికైనా బుద్ధి రావాలా చంద్రబాబు నాయుడుకు? దేశంలో విమానాల యొక్క ప్రయాణ సౌకర్యానికి తీవ్రమైన ఇబ్బంది కలిగితే జాతీయ మీడియా ప్రశ్నిస్తే మనం సోషల్ మీడియాలో చూసినాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఏం చెప్తున్నారంటే, మా లోకేష్ బాబు డార్క్ రూమ్ లేకపోయినాడు, మానిటరింగ్ చేస్తున్నాడు, దాన్ని మొత్తం పర్యవేక్షణ చేస్తున్నాడు, సమస్యను పరిష్కరిస్తాడు అంటాడు. అసలు ఆ జాతీయ మీడియా ఆయనకు అర్థం కాలే. లోకేష్ బాబుకి ఏం సంబంధం ఉంది? భారతదేశ విమాన శాఖకు సంబంధించిన మంత్రికి లేని సంబంధం ఈయనకేం సంబంధం ఉంది? రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రికి భారతదేశ విమాన శాఖకు సంబంధించిన సమస్య ఏ విధంగా పరిష్కరిస్తాడు? దూదేకినట్టు ఏకి పారేచ్చే జాతీయ మీడియా అన్నీ మూసుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నవరంధ్రాలు. దీన్నే నాకేమనిపిస్తుందంటే, నేల మీద ఉండే సమస్యలు పరిష్కరించలే లోకేష్ బాబు. ఆయన శాఖకు సంబంధించినటువంటి విద్యాశాఖకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించిన సమస్యను, నేల మీద ఉండే సమస్య నేల మీద ఉండే సమస్యను పరిష్కరించలేని ఈ పెదమొగోడు గాలిలో తిరిగే విమానాల యొక్క సమస్యను పరిష్కరిస్తాడంట. ఇయ్యే కదా గాలి మాటలంటే, ఇయ్యే కదా గాలి మాటలంటే. ఈ గాలి కూతలే మానుకోవాలి ఇల్లు. నేల మీద ఉండే సమస్యను పరిష్కరించలేని వాడు గాలిలో ఉండే విమానాల సమస్యను పరిష్కరిస్తాడని మీరు చెప్పే గాలి కూతలు ఈ ప్రజలు నమ్మాలా? ఈ తగ్గించుకుంటే ఇయే ఇయే తగ్గించుకోవాల్సినది. ఈ జాకీలు పెట్టి ఎత్తుతున్నాడు పైకి లేపుతున్నాడు చూడి, ఎన్ని జాకీలు పెట్టి లేపినా కానీ లోకేష్ బాబు పరిస్థితి అంతేరా నాయనా స్వామి అని చెప్తున్నాం మేము. ఇది మానుకొని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము భారతదేశంలో విమాన ప్రయాణాలు చేసే ప్రతి ప్రయాణికునికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇది ఒక రామ్మోహన్ నాయుడు మంత్రికి మాత్రమే పూసే ప్రయత్నం కాదు. రామ్మోహన్ నాయుడు అయితే మాత్రం ఇమ్మీడియట్గా ఏమాత్రమే కానీ ఆయనకు మర్యాద, సంస్కారము, నైతిక విలువలు ఉంటే ఆయన శాఖకు రాజీనామా చేయాల్సిన బాధ్యత ఉంది. కారణం, ఒక రైల్వే మినిస్టర్గా లాల్ బహదూర్ శాస్త్రి పనిచేసినప్పుడు ఒక్క రైలు ప్రమాదం జరిగితే ఒక్క రైలు ప్రమాదం జరిగితే ఈ ప్రమాదానికి ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా నేను బాధ్యత వహిస్తానని చెప్పి రాజీనామా చేసినాడు. ఇది భారతదేశంలో ఉండే రాజకీయ నాయకులకు స్ఫూర్తిదాయకమైన అంశం. ఆయనను ఆదర్శంగా తీసుకోవాలా. ఈడట లేరు భారతదేశంలో ఇప్పుడు రాజకీయ నాయకులు. చేసిన తప్పులన్నీ ఇల్లే చేస్తారు, సర్వ పాపాలు ఇల్లే చేస్తారు, పనికి మాలిన పాపర పనులన్నీ ఇల్లే చేస్తారు. పదవి మాత్రం పట్టుకొని ఊగులాడుతూనే ఉంటారు. ఎందుకంటే ఆ పదవే వీళ్ళకు శ్వాస. ఆ పదవి లేకపోతే ఈ శ్వాస ఆగుతుంది, మరణంతో సమానం వీళ్ళకు. అందుకే రామ్మోహన్ నాయుడు కూడా రాజీనామా చేయకుండా ఉన్నాడు. నిజంగా మేము అడుగుతూ ఉన్నాం, ఆ మహనీయుని లాల్ బహదూర్ శాస్త్రిని ఆదర్శంగా తీసుకొని ఈ శాఖకు మంత్రిగా నువ్వు చేసిన ఇంత పెద్ద తప్పిదానికి నైతిక బాధ్యత వహిస్తూ ఇమ్మీడియట్గా రాజీనామా చేయాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భారతదేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి ఈ తప్పును గంటల వ్యవధిలో సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. అన్నిటికంటే ప్రధానమైంది, ఈ ఉపమానాన్నైనా చూసి చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని విమానాలు ప్రైవేటు పరం చేస్తే నడపడం ఏ సమస్య జరిగింది, ఒకే సంస్థకు అప్పచెప్పడం వల్ల ఏ సమస్య జరిగిందో, మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటు పరం చేస్తే ఇటువంటి సమస్య ఉత్పన్నమవుతుంది.
మన రాష్ట్ర ప్రజల యొక్క అసౌకర్యానికి గురి చేసిన వాళ్ళైతాం, విద్యను వైద్యాన్ని ప్రజలకు దూరం చేసిన వాళ్ళమైతామనే ఈ ఉపమానాన్ని అర్థం చేసుకొని చంద్రబాబు నాయుడు తన బుద్ధిని మార్చుకొని మెడికల్ కాలేజీల ప్రైవేటు పరను విరమించుకొని ప్రభుత్వమే నడపడానికి నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే హర్షిస్తాం. లేదంటే నిన్ను చరిత్రలో చీకటి రాత్రిలో నల్ల సిరాతో లిఖించబడతావనేది మాత్రం స్పష్టం.